dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న Trisakti D N A astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. డిఎన్ఏ ఆస్ట్రాలజీకి రోజు రోజుకి అధికమైనటువంటి ఆదరణ చూపుతున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడాను ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, చాలామంది ఇంకను డిఎన్ఏ ఆస్ట్రాలజీ ద్వారా మేము ఏం తెలుసుకోగలము అని అడుగుతూనే ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రము అనేది మనకి ఒక మార్గదర్శకంగా మాత్రమే ఉపయోగపడాలి. జ్యోతిష్ శాస్త్రం అనేది మనకు ఒక మార్గదర్శకంగా ఉపయోగపడాలని విజ్ఞులు, పూర్వీకులు చాలా గొప్ప ముందు చూపు ఉన్నటువంటి వారు చెప్పి వెళ్ళారు. కానీ వాటిని మనము తప్పుడు దారిలోకి తీసుకెళ్ళి దాని యొక్క అర్థమే మార్చేశామనేది నా అభిప్రాయం. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతము ఇంతవరకు మనం తెలుసుకున్నటువంటి జ్యోతిష్ శాస్త్రాలలో కాలగణితానికి అలవాటు పడి కాలగణితాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే జ్యోతిష్ శాస్త్రాన్ని ప్రమాణంగా అన్నింటికీ వాడుతూ వచ్చారు. కాలగణితం అంటే ఏమిటండి అంటే, ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి జీర్ణం చేయబడినటువంటి జీర్ణించుకున్నటువంటి అంశం ఏమిటంటే, మనము జ్యోతిష్యము ద్వారా జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటే మనకు ప్రజెంటు, పాస్ట్, ఫ్యూచర్ చెప్పగలిగే ఒక సాధనం ఇది అని మాత్రమే అందరూ అంచనాలో ఉన్నారు. కానీ అది నిజం కాదు. క్యాలిక్యులేషన్స్ ద్వారా చెప్పే జ్యోతిష్ శాస్త్రాలు వంద శాతం ఫెయిల్ అయిపోయినాయి. అయితే ఇందులో ఏం చేస్తారంటే చాలామంది ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. వారు కానీ, వారి యొక్క తరం కానీ, వారి బిడ్డలు కానీ ఏమవుతారు, ఏ విధమైనటువంటి వృత్తుల్లో వారు చేరతారు, వారు విద్యను పూర్తి చేస్తారా, లేదా ఫలానా వృత్తిలో వాళ్ళు కొనసాగుతారా, లేదా ఇతర దేశాలకి వెళతారా, వారికి వివాహం అవుతుందా, ఎప్పుడు వివాహం అవుతుంది, వారికి సంతానం కలుగుతుందా, అయితే ఆ సంతానం అనేది ఎప్పుడు కలుగుతుంది, వాళ్ళు ఇతర దేశాలకి ఎప్పుడు వెళ్తారు, ఇలాంటి విషయాల్ని ఏం చెప్తుందంటే ప్రెడిక్షన్ అంటారు. ఈ యొక్క టూ డైమెన్షన్స్కి అంటే ఇంకొక డైమెన్షన్ ఏమిటంటే, ఒకవేళ మీ జాతకంలో జరగదు అని ఒకవేళ జ్యోతిష్యులు చెప్తే అది జరగడానికి మనం ఏమి పరిహారం చేయాలి? మీ జాతకంలో ఒకవేళ చెడు అనే సూచన ప్రమాణంగా తెలిస్తే ఆ చెడుని ఆపడానికి, విధిని వ్యతిరేకించడానికి, విధిని మార్చడానికి మనం ఏమి పరిహారం చేయాలి? అది మంత్రతంత్ర యంత్ర సంబంధమైనటువంటి పరిహారమైనా కానీ, దైవాన్ని ఆరాధన చేయడము ఆధ్యాత్మికమైనటువంటి పరిహారం కానీ చేసి ఒకరి జాతకములో ఇది ఇలాగే జరుగుతుంది, ఇది తలరాత అని చెప్పబడి కూడాను ఆ తలరాతను మార్చడానికి, ఆ విధిని తిరగరాయడానికి మనం చేసే పరిహారాలు సక్సెస్ని ఇవ్వాలి అని ఒకవైపు వస్తున్నటువంటి క్లయింట్స్ కానీ, ఆడు చెప్తున్నటువంటి జ్యోతిష్యులు కానీ ఒకరి మీద ఒకరు సాకు చెప్పుకుంటున్నారు. వారు అడిగారు కాబట్టి మేము ఈ పరిహారం చెప్పాము అంటారు, వారు ఆ పరిహారం చెప్పాము కాబట్టి మీరు మేము చేశామని వీళ్ళు అంటుంటారు. కానీ ఈ రెండిటి వల్ల ప్రయోజనం అయితే ఉందా అనేది మనం పరిశీలిస్తే ప్రయోజనం అయితే తక్కువ ఉంది. మా దగ్గరికి నిత్యము అనేకమైన ఫోన్ల ద్వారా అడుగుతున్నటువంటి ప్రేక్షకులు కూడాను మొట్టమొదటే మాకు పరిహారాలు చెప్తారా అమ్మ, పరిహారాలు పనిచేయవి నాయన, పరిహారాలు అబద్ధమంటే మరి ఇన్నాళ్ళుగా వాళ్ళు చెప్పిన పరిహారాలు చేశాం కదంటే, మీరు చేశారు, వాళ్ళు చెప్పారు, అయితే దాని ఫలితము, దాని యొక్క ఫలితం రిజల్ట్స్ అనేది వచ్చిందా అనేది చూస్తే రిజల్ట్స్ ఏమి వచ్చింది. కాబట్టి ఈ రెండింటికి అతీతంగా ఉన్నటువంటి విషయాల్ని చెప్పడానికి మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీని ప్రవేశపెట్టాం. ఇది కర్మ రిలేటెడ్ శాస్త్రం ఇది. అయితే మనం చెప్పే దాంట్లో ఆప్షన్స్ ఉంటాయి. ఇలా వెళ్ళండి, మీ యొక్క ఆరోగ్యం కానీ, మీ యొక్క విద్య కానీ, మీ యొక్క ఉద్యోగం కానీ, వృత్తి కానీ, లేదా మీ యొక్క ప్రోగ్రెస్ కానీ బాగుంటుంది అంటాం. దాన్ని మీరు ఆచరిస్తారా ఆచరించకపోతారనేది అది మీ ఇష్టం. కానీ అలాగానే వెళితే మీరు బాగుపడతారనేది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే భగవంతుడు మనల్ని సృష్టించినప్పుడు వారి వారి కర్మానుసారంగా వారికి ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, ఏం చేస్తే బాగుపడతారు, ఏం చేయకుండా ఉంటే బాగుపడతారు, ఏం చేస్తే చెడిపోతారు, ఇవన్నీ కూడా మన జాతకంలోనే పొందుపరిచి ఉంటుంది. దానిని తెలుసుకుని మీ యొక్క చైతన్య శక్తితో ముందుకు వెళ్ళిన రోజున మీకు సక్సెస్ అనేది ఉంటుంది. ఇది ఒకటి. అయితే డిఎన్ఏ ఆస్ట్రాలజీ మనకు ఏమి అందజేస్తుందంటే ఒక సలహాను అందజేస్తుంది, మార్గదర్శకాన్ని అందజేస్తుంది, ఒక దిక్చూసిలాగా ఉండి మీకు మార్గ నిర్దేశకాన్ని తెలియజేయడానికి ఉపయోగపడుతుంది. ఇదే నిజం కూడా. అలా కాకుండా మేము మా యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల్నే మార్చేస్తాం, మేము జపం చేస్తాం, ఈ పూజ చేస్తాం, ఆ పూజ చేస్తామని చెప్పి ఇంతవరకు చాలా వరకు మోసపోయినారు. అంతెందుకు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆంగ్ల నూతన సంవత్సరము వస్తుంది ఇంకా రెండు మూడు రోజుల్లో. అలాంటప్పుడు ప్రతి ఒక్కరు మాకు ఫోన్ చేసి, మీరు జాతకాలు చెప్తారు కదా, జ్యోతిష్యం నేర్చుకున్నారు కదా, చెప్తారు కదా అంటే చెప్తామండి అంటాం. అయితే మా వీడియోలు చూశారంటే, ఆ చూసాము, మీ నెంబర్ కనబడింది, ఫోన్ చేస్తున్నాం అంటారు. అయితే మీకు ఏం కావాలి అని అడిగినప్పుడు మాకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, ఈ సంవత్సరం నుండి ఇంకా ఐదు సంవత్సరాల వరకు ఎలా ఉంటుంది, ఈ సంవత్సరం నుండి పది సంవత్సరాల వరకు ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. ఇలాగా అడుగుతూ కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికీ బాగుపడేది ఉండదు. ఎందుకంటే ఏ గ్రంథాల్లో కూడాను ఇలాంటి విషయాలు పొందుపరచలేదు. ఈ దశలో బాగుంటుంది, ఆ భుక్తిలో బాగుంటుంది, ఈ అంతర్దశలో బాగుంటుంది, ఈ సూక్ష్మ ప్రాప్తదశలో బాగుంటుంది అని కూడా చెప్పలేదు.
ఈవెన్ పీజీ చేస్తున్నటువంటి, పిహెచ్డి చేస్తున్నటువంటి జ్యోతిష్య నిపుణులు, జ్యోతిష్య జ్ఞానులు కూడాను ఈ విషయాన్ని వారు అంగీకరించడం లేదు.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
వీధిలో కూర్చున్నటువంటి పండితులు మాత్రమే అవి చెప్తున్నారు, గ్రంథాల్లో లేని విషయాలను కూడా చెప్తున్నారు. అలాగే జ్యోతిష్యానికి చెడ్డ పేరు వచ్చిందని కూడా వాళ్ళు అంటున్నారు. ఒకసారి యూనివర్సిటీలకు వెళ్ళి అడగండి, ఏమండి జ్యోతిష్య ప్రముఖులారా, ఉపన్యాసకులు వాళ్ళు, ఎందుకు లెక్చరర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు, ఇలాగా అంటున్నారు బయట. అవన్నీ వాళ్ళు ట్రాష్ అండి, అవన్నీ లేవు, ఏ గ్రంథాల్లో లేవని అంటారు వాళ్ళు. అంటే ఈ గ్రూప్ ఒకటి ఏర్పడింది, రాహుకేతు దోషమని, కుజ దోషమని, తర్వాత వచ్చి తారా దోషమని, వికలత్ర దోషమని, దీనికి ఇది చేయండి అది చేయండి అని చెప్పి ఒక గ్రూప్ ఫామ్ అయ్యి ఆ అప్పటికప్పుడు వాళ్ళు జీవనాన్ని కొనసాగించడానికి ఏర్పాటు చేసుకున్నారు. కానీ శాస్త్రాల్లో ఎక్కడా కూడాను రాతపూర్వకంగా లేనే లేదు, వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు. ఇదే నిజం కూడా. అయితే మనము ఏం చెప్తామంటే అవన్నీ కాదండి, మీ జాతకాన్ని మీకు చెప్పాలంటున్నారు. ఒక ఫోన్ చేస్తారు నాకు వెంటనే, ఇలాగ మేము కన్సల్టెన్సీ తీసుకోవాలనుకుంటున్నాము అంటాం. వాళ్ళ దగ్గర నుండి ఏం ఆన్సర్ వస్తుందని మీరు ఎదురు చూస్తున్నారు? ఏమంటారంటే, చూడాలండి, జాతకం చూడాలి. ఎవరికి చూడాలి అంటాం. మా కుటుంబానికి చూడాలండి అంటారు. అవునా, కుటుంబం అంటే ఎంతమందికి చూడాలి అంటే ఒక జాతకాన్ని చూసి మొత్తాన్ని చెప్పేసేయండి అంటారు. లేదండి, పర్టికులర్గా ఒకరికైతే చెప్తాము, అందరికి చెప్పలేమని అంటే సరే పలానా వాళ్ళకి చెప్పాలి అని అంటారు, పలానా పర్సన్కి చెప్పాలంటారు. అయితే ఆ పర్సన్కి ఏ విషయం గురించి చెప్పాలి అని అడిగితే మొత్తం చెప్పాలండి, జరిగిపోయింది, జరుగుతున్నది, రాబోయే కాలంలో జరగబోయేది కూడా చెప్పాలి అని అంటారు. ఈ విధంగా అలవాటు పడి అలాంటి వారు ఎప్పటికీ బాగుపడేది కష్టం. ఇప్పుడు ఒకరికి ఇరవై రెండు సంవత్సరాలు ఉన్న అతను లేదా ఒక అమ్మాయి కన్సల్టెన్సీ కోసం ఒక జ్యోతిష్యం దగ్గరికి వెళ్తే వారికి ఉన్నటువంటి విషయాలు ఏమిటంటే, ఇరవై రెండు సంవత్సరాలకి వాళ్ళకి ఒక డిగ్రీనో లేదా పీజీ వరకు వెళ్తుంటారనుకో, అక్కడ కంప్లీట్ అయి ఉంటుంది. లేదా వాళ్ళ యొక్క ప్రొఫెషన్ ఏది ఎన్నుకోవాలి, ఒకవేళ వివాహానికి వెళ్తే ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది వరకు అడగాలి. కానీ వాళ్ళు యాభై సంవత్సరాలప్పుడు జరగబోయే విషయాల్ని ముందుగా ఈ ఇరవై రెండు సంవత్సరాల్లోనే తెలుసుకోవాలని ఆరాటపడుతుంటారు. అలాంటి ఫూల్స్ ఈ ప్రపంచంలో ఇంకెవరు ఉండరని అర్థం. ఎందుకంటే కాలగణితము, కాల నిర్ణయం అనేది అబద్ధము అని మనం dna astrology ద్వారా చెప్తుంటాం.
ఒక చిన్న బిడ్డ, పది సంవత్సరాల బిడ్డ జాతకం వస్తే ఎవరి దగ్గర చూపిస్తే అక్కడికి వెళ్ళి ఏం కావాలని అడిగినప్పుడు వాళ్ళు ఏమి ఎడ్యుకేషన్ తీసుకుంటే బాగుంటుంది, ఎలాగా హెల్త్ బాగుంటుందా, హెల్త్లో ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎడ్యుకేషన్లో ఎలాంటి కేర్ తీసుకోవాలి వరకే స్టాప్ అయిపోవాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి. కానీ వాళ్ళు ఉద్యోగం ఏం చేస్తారు, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా, పెళ్ళి అవుతుందా, పెళ్ళి అయితే బిడ్డలు పుడతారా, మగ బిడ్డలు పుడతారా, ఆడబిడ్డలు పుడతారా, ఇలాంటి విషయాలన్నీ కూడాను అడగడము ప్రారంభిస్తారు. ఈ పనికి మాలినటువంటి కొంతమంది గ్రూప్ ఉంది కదా, వాళ్ళు రోజంతా సాగదీస్తూ అవన్నీ చెప్పి పంపిస్తారు. కానీ అందులో ఏమీ జరగవు. ఎందుకంటే మనము ఏ వయసులో ఉన్నామో ఆ వయసులో ఉన్నటువంటి అవసరాలకు తగినటువంటి జాతకము ఆ జ్యోతిష్యునికి చెప్తుంది. అవి కాకుండా ఎక్స్ట్రా కానీ కాలానికి సంబంధించింది కాకుండా రాబోయే కాలం గురించి అడిగితే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సరు ఈ జ్యోతిష్యుడి దగ్గర నుండి వచ్చే నిజాలు అబద్ధాలు చేస్తుంది ప్రకృతి. ఇదే నిజం. అందుకని నా దగ్గరికి వచ్చినప్పుడు ఇప్పుడు కెరీర్ ప్రకారంగా అడగమంటారా లేదా వివాహానికి వెళ్తారంటే ఇంకా కెరీర్ సెటిల్ కాలేదండి అంటారు. సరే, ఈ కెరీర్లోకి వెళ్ళండి, ఈ కెరీర్ చూస్ చేసుకుని ముందుకు వెళ్ళండి అని చెప్తాను. అప్పుడు సరేలేండి వివాహం చెప్పండి, నేను చెప్పను అంట. ఎందుకు చెప్పనంటే ఒకవేళ నేను చెప్పినా కానీ అది ప్రకృతి మీకు సపోర్ట్ చేయదు. కాబట్టి మీరు కెరీర్లో స్టాండర్డ్ అయిన తర్వాత ఇంకా వివాహానికి వెళ్తున్నాము అని ఒక ఆరు నెలల్లో లేదా ఒక సంవత్సరం క్రితము నన్ను కన్సల్టెన్సీ తీసుకోండి నా దగ్గర, నేను అప్పుడు నేను మీకు డిజైన్ చేసిస్తాను. అప్పుడు నా యొక్క వాక్కి ఈ ప్రకృతి సపోర్ట్ చేస్తుంది, అదే జాతకం కూడా సపోర్ట్ చేస్తుంది. జాతకం అంటేనే ప్రకృతి, అది మనకి సపోర్ట్ చేస్తుంది. అంటే లేదండి మేము కన్సల్టెన్సీ తీసుకునేదే ఎందుకండి, సొంతములో అవుతుందా లేదా పరాయి వాళ్ళు అవుతుందా, లవ్ మ్యారేజ్ అవుతుందా, ఏమవుతుంది నాకు తెలుసుకోవాలని. అమ్మా ఇప్పుడు మీకు కెరీర్ ఇంపార్టెంట్, కెరీర్లో స్టాండ్ అవ్వని, ఆ తర్వాత మంచి ఎస్టాబ్లిష్ లైఫ్ ఏర్పడిన తర్వాత మీకు మ్యారేజ్కి వెళ్తామంటే లేదండి వాళ్ళంతా అది చెప్తాను, అలాంటప్పుడు వాళ్ళ దగ్గరికే వెళ్ళండి, మీకు అపాయింట్మెంట్ లేదు, మీరు పంపించిన అమౌంట్ కూడా వెనక్కి పంపించేస్తాను, నాకేం అభ్యంతరం లేదని కొంతమందికి అయితే పంపించేస్తా. వాళ్ళ తలరాత అంతే, వాళ్ళ జీవితం అంతే, వాళ్ళని ఎవరు బాగుపరచలేరు. ఇన్ని ఇన్ని విషయాల్ని మనం రోజు అనేకమైనటువంటి సంఘటనల్ని ఒక డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా నేను ఎదుర్కొంటూనే ఉన్నాను. అంటే ఒక జాతకాన్ని ఇచ్చేసి మా అమ్మాయికి ఎలా ఉంటుంది, మా అబ్బాయికి ఎలా ఉంటుంది, రాబోయే భర్తకి ఎలా ఉంటుంది, భార్యకి ఎలా ఉంటుంది అనేది అడుగుతున్నారు. ఏమైనా తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా అలా అడుగుతారు? మనం ఎక్కడున్నాం? ప్రకృతిలో ఉన్నాం. ఆ జాతకం మనకి ఏమిస్తుంది, ఏ వయసుకు తగ్గిన విషయాల్ని ఆ వయసుకి ఇస్తుంది. దానిని కరెక్ట్గా నిర్ణయించుకొని మనం కానీ ఆ విషయాన్ని పూర్తి చేస్తే ఇంకొక విషయం వచ్చి ఫిలప్ అవుతుంది. పాత నీరు వెళ్తేనే కొత్త నీరు వచ్చి చేరుతుంది.
లేదా పాత నీరు కొత్త నీరు అంతా కలిస్తే అక్కడ పురుగులు పెట్టి ఆ యొక్క కొలను ఏ విధంగా అయితే చెడిపోతుందో అదే విధంగా మీ యొక్క ఆలోచనలు కూడాను మొదటిది ఒక విషయం కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక విషయం గురించి మనం ఆ సమస్య వచ్చినప్పుడు ఆయా సంవత్సరాలలో ఆయా వయసులో ఆయా నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోవడానికే మనకు dna astrology అనేది ఉపయోగపడుతూ ఉంది. ఇదే నిజం కూడాను. కొద్దిగా విఘ్నతతో ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. ఎంతసేపు అయినా అమాయకంగా కన్ఫ్యూజన్ స్టేట్ స్టేట్లో మీరు ఉన్నంత రోజులు బాగుపడేదే ఉండదు. మనం బాగుపడాలంటే మొదట మనం ఏం చేయాలంటే ఈ వయసుకి మనం ఏం చేయాలి, దాన్ని కంప్లీట్ చేయాలి. పది సంవత్సరాల వయసులో ఉన్నటువంటి బిడ్డకి మీరు అడిగే క్వశ్చన్ ఎలా ఉంటుందంటే వివాహం ఎలా ఉంటుంది, వివాహ వ్యవస్థ ఎలా ఉంటుంది, వివాహ జీవితం ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. ఏమైనా తెలివి ఉందా మీకు అసలు? అలాంటి క్వశ్చన్స్ అడగొచ్చా? ఆరోగ్యం బాగలే, మొదట ఆరోగ్యం చూస్తామమ్మా. ఆరోగ్యం గురించి అయిన తర్వాత వాళ్ళు ఎలాంటి ఎడ్యుకేషన్ తీసుకుంటే, ఎలాంటి ఫీల్డ్ ఎన్నుకుంటే బాగుంటుందో చెప్తాం. వాళ్ళు సెటిల్ అయిన తర్వాత తర్వాత ఈ రోజుకి ఈ రోజు ఒక నేను ఒక జాతకం చూసినప్పుడు ఆ అబ్బాయికి మెంటల్లీ డిజార్డర్లో ఉన్నాడు. అతనికి ఆరో భావంలోనే కేతు అనే గ్రహం ఉంది. లగ్నమే శతభిష రాసే శతభిష నక్షత్రంలో పడింది, లగ్నం వచ్చి ఆశ్లేష నక్షత్రంలో పడింది. అప్పుడు ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు వీళ్ళు హాస్పిటలైజేషన్ అవుతారు. ఆల్రెడీ అతనికి మెంటలీ డిజార్డర్ ఉంది, పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. కాబట్టి ఒక మంచి సైకాట్రిస్ట్ తీసుకెళ్లి చూపించండి. ఆ తర్వాత వచ్చి ఒకవేళ హాస్పిటలైజేషన్ అయితే మంచి స్పెషలిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి, లేకపోతే ఇంటికి తిరిగి రావడమే కష్టం. ఇలాంటి జాతకాలు స్కాన్ రిపోర్ట్లో ప్రాబ్లమ్స్ రావడము, స్కాన్ రిపోర్టే చేంజ్ అయిపోవడం, మారిపోవడం జరుగుతుంది. ఎవరిని తప్పు పట్టలేరంటే మీరే చెప్పండి ఏం చేస్తే బాగుంటుందని. మొదట ట్రీట్మెంట్కి వెళ్ళండి అమ్మా, అది స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినాను. సరే, అతని కెరీర్ ఎలా ఉంటుంది? కెరీర్ ఎలా నిర్ణయిస్తాం ఇప్పుడు? ఇతనికి ఆరోగ్యం బాగాలేదు, ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాడు, ఒంటరిగా ఉండాలనుకుంటున్నాడు, ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు అతని కెరీర్ నేను చెప్పి మీరు ఏం చేస్తారు? ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే అతని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, అతన్ని కాపాడుకోవాలి. సరే పోనీలేండి, మ్యారేజ్ గురించి చెప్పండి నన్ను. ఏమైనా తెలివి ఉన్న అడుగుతారో తెలివి తక్కువ అడుగుతారో తెలియట్లేదు. మొదటి వానికి హెల్త్ లేదు, వాడు ఎప్పుడు చనిపోతాడో తెలియదు, ఏ విధమైనటువంటి న్యూనతాభావంలోకి దిగజారిపోయి ఆత్మహత్య చేసుకున్నాడో తెలియదు, సైకాట్రిస్ట్ ఇంతవరకు చూపిలేదు, ఒక దీంట్లో ఒక సెంటర్లో తీసుకెళ్లి చేర్పించుండారు, అందులో ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఇంక పది రోజుల్లో బయటకు రాబోతాను అంటున్నారు. మరి వెంటనే మీరు ఏం చేయాలి? వచ్చిన వెంటనే సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి, ట్రీట్మెంట్ ఇప్పించండి. ఆ తర్వాత ఏదైనా కానీ భగవంతుని మీద ఆధారపడి అలాగా సాధనా పరుల దగ్గరికి వెళ్ళండి, అనుష్ఠాన సిద్ధుల దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు ఏదైనా శక్తితో దివ్యశక్తితో చేస్తారంటే అవన్నీ ఒప్పుకోదు. ఆమె పెళ్ళి ఎప్పుడవుతుంది, ఎలాంటి వాళ్ళతో అవుతుంది అని అడుగుతుంది. ఇలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారంటే దీనికి కారకులు మీరు ఒకవైపు అయితే, మరొక వైపు ఇన్ని రోజులు మీరు పోషించినటువంటి పండితులు. ఇలాంటి పరిస్థితులు ఉన్నారు. మరి ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. ఈ జ్యోతిష్ శాస్త్రం పట్ల ప్రతి ఒక్కరికి ఎందుకు ఇంట్రెస్ట్ కలుగుతా ఉందంటే, కొన్ని అమానుష శక్తులను కలిగినటువంటి వారు ఉంటారు. ఒక అమ్మవారినో లేదా అయ్యగారినో పూజిస్తుంటారు. వారి యొక్క బాడీ దానికి ట్యూన్ అయిపోయి ఉంటుంది. వీళ్ళు ఏం చెప్పినా కానీ ఎదుటి వారికి వారి సంఘటనలన్నీ కూడా జరిగిపోతూ ఉంటుంది. వాళ్ళు నిజమేండి మీరు చెప్పినవి, మీరు అసలు ఏమి అడగలేదు మమ్మల్ని, ఎలా చెప్పేసినారంటే ఇది దైవశక్తి, మాకు ఆ శక్తి ఉంది అనేసి వాళ్ళు చెప్తుంటారు. అయితే అన్ని వేళల్లో అది పనిచేస్తుందంటే ఒక పది చెప్తే రెండు పాయింట్లు పనిచేస్తాయి. కొంతమంది చెప్తే ఈఎస్పి అంటుంది వాళ్ళకి. అంటే అలాంటి స్పెషల్గా ఉన్నటువంటి సెన్సరీ పవర్ పవర్ ఉంటుంది వాళ్ళకి. ఆ పవర్తో వాళ్ళు చెప్తుంటారు. ఇప్పుడు మన ఇండ్ల దగ్గరికి బుడబొక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, తెల్లవారుజామున వస్తుంటారు, చెప్తుంటారు. అలాంటివి నెరవేరిపోతుంటాయి. లేదా భవానీ వేషం వేసుకొని వస్తుంటారు, భవానీ అమ్మవారిని పూజ చేసేవాళ్ళు, వాళ్ళు చెప్పినవి జరుగుతుంటాయి. మరి ఇవన్నీ ఎలా జరుగుతున్నాయంటే వాళ్ళకున్నట్టు ఇంట్యూషన్ జరుగుతుంది. దాన్ని తీసుకెళ్ళి ఈ పండితులు ఏం చేస్తారంటే ఒక రెండు విషయాలు చెప్పేస్తే దానికి సమంగా వీళ్ళు అయిపోతారు అనేసి దానికి ఒక క్యాల్కులేషన్ ఏర్పాటు చేసి కాలగణితాన్ని దాంతో మిక్స్ చేసేసి మింగిల్ చేసేసి అన్నిటికీ కాలగణితం ఉపయోగపడుతుంది అంటారు. కానీ కాలగణితంలో ఈ దశలో పెళ్ళి అవుతుంది, ఈ దశలో ఉద్యోగం వస్తుంది, ఈ అంతర్దశలో వీళ్ళు ఇలా అవుతారని చెప్పినా కానీ ఏమి జరగకుండా ఉంది. ఆ ఇంట్యూషన్ వేరు, అమానుష శక్తులు వేరు, ఇంకొక విషయాలు కూడా ఉన్నాయి. ఎలాగంటే కొంతమంది ప్రేతాత్మల్ని కూడాను వాళ్ళు చనిపోయిన ముందు తరం వారి యొక్క ఆత్మని ఆవాహన చేసుకుని కూర్చుని అన్ని విషయాలు చెప్తుంటారు. కొంతమందిని మనం చూస్తుంటాం. ఎలాగంటే వాళ్ళ నాన్న చనిపోయి ఉంటారు, ఆ నాన్నగారు ఒక సాధకుడుగా ఉన్నాడు, చనిపోయి ఉండొచ్చు. ఆ నాన్నని ఇతను ఆవాహన చేసుకుని అతన్నే ధ్యానంలో ధ్యాసలో ఉండి ఆవాహన చేసుకుంటాడు, చేసుకున్నాడు, జరిగింది కూడాను. చేసుకుని ఏం చేస్తాడంటే ఎవరైనా జ్యోతిష్, అతని జ్యోతిష్మే రాదు, ఓనామాలు కూడా రావు, కనీసం రాసులు ఏమిటి, లగ్నాలు ఏమిటి, నక్షత్రాలు కూడా రావు. కానీ జాతకం తెచ్చి ఇస్తుంటారు. తెచ్చిచ్చిన తర్వాత బుక్లో చార్ట్ ఉంటుంది, సరే రేపు రాండమ్ అని చెప్పి పంపించేస్తాడు. ఇలాగే ఒక ఐదు మందిదో ఆరు మందిదో రోజు తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత రాత్రికి ఆయన ధ్యానంలో కూర్చొని వాళ్ళ నాన్నగారి ఆత్మని ఆవాహన చేసుకుని ఈ జాతకాన్ని ముందు చూపిస్తాడు. చూపించి ఆయన చెప్పే మాటలు ఆయనకి ఈ లోపలికి వచ్చినట్టు ఆవాహన శక్తితో ఏర్పడినటువంటి స్పర్శతో పక్కన బుక్లో అన్నీ రాసేస్తాడు. ఇలాగ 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 పక్కన పెట్టాడు. ఇంకొక జాతకం ఎత్తుకుంటాడు. ఆ జాతకంతో ఆత్మ చెప్పే విషయాలన్నీ కూడాను రాసి పెట్టేస్తాడు. ఇలాగ మరుసటి వచ్చిన తర్వాత ఇదిగోమ్మా మీ కుటుంబంలో ఇలాంటివన్నీ జరిగినాయనేసి ఆ పేపర్ని వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళు చదువుకుంటే వెయ్యి శాతం కరెక్ట్గా ఉందండి అనేసి అలా ప్రాపగాండ అయిపోయింది. ఇప్పటికి కూడా గొప్ప స్థాయిలో ఉన్నారు వాళ్ళు. అంటే అర్థం ఏమిటి, వాళ్ళు చేయటం లేదు. ఇలాంటి అమానుష విద్యలు ప్రేతాత్మలతో మాట్లాడించి ఆల్రెడీ అతను కొద్దిగా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నటువంటి అతను చనిపోయినాడు. అతనికి ఉన్న నాలెడ్జ్తో ఆ ఆత్మ ఏం చేస్తుందంటే వీళ్ళ కొడుకు యూజ్ అవుతాం. అప్పుడు యూజ్ అయినప్పుడు ఆ చార్ట్ చూసిన వెంటనే ఇలా ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అనేసి వాళ్ళు ఫ్యూచర్ని చెప్పగలిగే విధంగా వాళ్ళకున్నటువంటి ఆత్మశక్తితో చెప్తారు. అది ఇంట్యూషన్తో. అలాగనేసి మనము ప్రతి ఒక్క విషయాన్ని మామూలుగా చదువుకున్నటువంటి జాతకాలు చెప్పే వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు చెప్పరు. ఏం చేస్తారంటే ఒక ఆప్షన్ ఇస్తారు, ఒక రాయేస్తారు. అది జరిగితే జరగని, లేకపోతే పోనే. ఒకటి రెండు జరిగిపోతాయి ఆ సందర్భం మీరు వచ్చిన సమయము, ఆ విషయాన్ని, ఆ వేళ విషయాన్ని బట్టి. వెంటనే వాళ్ళకి ఒక గుడి కట్టేస్తారు. కానీ మిగిలిన విషయాలు చెప్తారంటే చెప్పరు. అందుకని నేనేం చెప్తున్నానంటే కాలగణితము, పాస్ట్ ఫ్యూచరు, దీనికి లెక్కలు వేసి చెప్పేవి ఇంతవరకు జ్యోతిష్ శాస్త్రంలో లేదు. ఒకవేళ ఉన్నా కానీ ఒకటి రెండు మాత్రమే సక్సెస్ అవుతాయి, మిగిలిన సక్సెస్ కావు. కానీ మనం చెప్పేది ఏమిటంటే ఒక జాతకాన్ని తీసుకుని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వీళ్ళు ఏ చదువు చదివితే మంచి స్థాయిలోకి వెళ్ళగలరు అనేది చెప్తాం. ఎవరిని వివాహం చేసుకుంటే వీరికి మంచి ఫ్యూచర్ ఉంటుంది, వివాహ జీవితం బాగుంటుందో చెప్తాం. వీరు ఈ పని చేయొచ్చా చేయకూడదా, అలాగే వీరు ఇతర దేశాలకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఈ నక్షత్రాల్లో వీరు పుట్టారు కాబట్టి ఈ అమ్మాయి ఇతర దేశాలకు వెళ్తే పెళ్లి చేసుకోదు కాబట్టి ఇతర దేశాలకు పంపకండి, ఈ నక్షత్రాలు పుట్టినప్పుడు వీరికి రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు అవుతున్నాయి, ఈ నక్షత్రాల్లో పుట్టినారు కాబట్టి వీళ్ళకి సంతాన దోషం ఉంది కాబట్టి వారికి సంతాన దోషం ఉన్నటువంటి వారితో వివాహం చేయకండి, ఈ నక్షత్రాల వారిని ఈ నక్షత్రాల వారితో వివాహమే చేయకండి, ప్రేమించి కూడా పెళ్లి చేసుకోకండి. ఈ కాంబినేషన్స్తో ఉంటే వారు ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా కాకుండా తక్కువ ఎక్స్పెక్టేషన్తో వివాహానికి వెళ్ళండి. అదేవిధంగా జాబ్లో కూడాను ఎవరు సెటిల్ అవుతారు, ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం రావడానికి ఆ జాతకం పర్మిషన్ ఇస్తుంది, ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగ భాగస్వామి వస్తారు, స్పౌస్ వస్తారు, ఇలాంటి విషయాల్ని మనము ప్రెడిక్షన్ కాకుండా అవకాశం ఉంది కాబట్టి మీరు ఆ వేలో ఎతకండి, మీకు దొరుకుతుందని చెప్తాం. ఇదే డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఉన్నటువంటి ప్రత్యేకత. చాలా మందికి ఇంతవరకు నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్న వారికి కూడాను వారికి క్వశ్చన్ ఏ విధంగా వేయడం కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో తికమక స్టేజ్లో, అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి నన్ను అడుగుతుంటారు, మా ఇలాగ అడగకూడదు, ఇలాంటివి లేనే ఉండవు, మా అమ్మాయికి ఒక జాతకాన్ని మీరు తీసుకెళ్లి ఏ పండితుడి దగ్గర ఇచ్చి మీకు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న బిడ్డ ఉంటే అబ్బాయి అమ్మాయి జాతకం అబ్బాయి జాతకం ఎత్తుకుపోయేసి ఈ జాతకునికి వివాహం అయ్యింది అని అడగండి.
ఎవరు చెప్పరు. వివాహం అయింది అని చెప్పడానికే ఒక క్యాల్కులేషన్ లేదు, వివాహం కాలేదు అని చెప్పడానికి ఒక క్యాల్కులేషన్ లేదు. అలాంటప్పుడు వివాహం ఎప్పుడు అవుతుందనేది వాళ్ళని అడుగుతున్నారు మీరు. అప్పుడు మీరు తెలివైన వాళ్ళ, లేదా వాళ్ళు తెలివైన వాళ్ళ, లేదా మీరు తెలివి తక్కువ వల్ల, లేదా వాళ్ళు తెలివి తక్కువ వల్ల ఈ ప్రపంచానికి తెలియాలి, మనకైతే తెలియటమే లేదు. కాబట్టి ఏ విషయం ఇప్పుడు నన్ను అడుగుతారు వివాహానికి సంబంధించి విషయం చూడాలంటే, మా మొదటి వివాహమా రెండవ వివాహమా అని అడుగుతాను నేను. వాళ్ళు చెప్తారు, ఇప్పుడే మొదటి వివాహానికి వెళ్తే మొదటి వివాహానికి ఒక క్యాల్కులేషన్ అంటే క్యాల్కులేషన్ అంటే ఒక ఫార్ములా పెట్టి చేస్తాం. రెండో వివాహం అయి ఒకటో వివాహం అయిపోయిందండి, రెండో వివాహం కూడా పెడాకులు అయిపోయిందండి, అప్పుడు మూడో వివాహం వస్తుంది అని అంటే ఇప్పుడే చెప్పాను నేను, మూడో వివాహానికి వెళ్తున్నాడు. అట్లయితే మీ అబ్బాయి జాతకంలో పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలు రాశిగానే లగ్నంగా లగ్నాధిపతి కనెక్ట్ అయింది చూడండి అంటే, అవునండి మీరు చెప్పింది కరెక్టే, పుష్యమి రాశి పడిందండి, కర్కాటక రాశి అని.